Siddipet జిల్లా మర్కుక్ మండలం ఇప్పలగూడెం గ్రామంలో సోమవారం క్రిస్టల్ కంపెనీ సదానంద్ సీడ్ పత్తి పంట మీద రైతు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్టల్ కంపెనీ ప్రతినిధి శ్రవీణ్ కుమార్, బైరాం రమేష్ సదానంద్ సీడ్ పత్తి యొక్క దిగుబడిని మరియు ముఖ్య లక్షణాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో Sadanand seed dealers Nagaraju, Chennareddy, Rajireddy, Krishna, Balli Srinivas, sub dealers, చుట్టుపక్కల గ్రామాలు చేబర్తి, నరసన్నపేట, అంగడి కిష్టాపూర్, పాతూరు గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
వమ్ము చేయకుండా దిగుబడిను ఇచ్చును. రైతు బాంధవ అరెరే తెలుసుకుందమా సదానందు పత్తి పంట లక్షణాలను. చెరగని గురుతై మన పత్తి చేనులో క్రిస్టల్ సదానంద పేరు ఉండును, క్రిస్టల్ సదానంద పేరు ఉండును.
సదానంద్ అంటే సదానంద్ అంటే సదానంద్ అంటే సదానంద్ అంటే ధన్యవాదాలు అన్న.
రైతు ప్రదర్శన క్షేత్రానికి విచ్చేసినటువంటి మన ఇప్పలగూడెం కానీ చేపర్తి కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు క్రిస్టల్ కంపెనీ తరపు నుండి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన డీలర్ మహాశయులైనటువంటి మన కృష్ణ గారికి కానీ, గజ్వెల్ కృష్ణ గారికి, వరలక్ష్మి రైతు సేవా కేంద్రం కృష్ణ గారికి కానీ, జగదేపు నాగరాజ్ సేటు గారికి కానీ, తర్వాత మన చెన్నారెడ్డి గారు కానీ, మన గజ్వెల్ రాజిరెడ్డి గారు కానీ, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు సదానందం చేసినటువంటి రైతులకి, అలాగే సదానందం వేయకపోయినా పర్లేదు, వచ్చే సంవత్సరం సదానందం అని చెప్పేసి వేస్తారని అనుకుంటున్నా. ప్రతి ఒక్క రైతుకి మన క్రిస్టల్ కంపెనీ తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం. ఒకటి ఏంటంటే మనము ఇక్కడ ఇప్పలగూడెం అనే విలేజ్ లో మనము ఈ సదానంద పత్తి పైన రైతు ప్రదర్శన క్షేత్రం నిర్వహించడం జరిగింది. ఒక్కొక్క కాయ వచ్చేసరికి ప్రతి ఒక్క చెట్టుకు 60 నుంచి 70 కాయలు ఉన్నాయి. ఒక లేని చెట్టుకు ఒక 50 కాయలు ఉన్నాయి. యావరేజ్గా వచ్చేసరికి 50 నుంచి 60, 65 కాయలు కూడా ఉన్నాయి. సో ఈ ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులకి మొన్న వర్షాలు పడ్డాయి, మొన్న 15 రోజుల కింద వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలకు గాను సో వర్షాలు ఎక్కువ కావడం వల్ల పూత కూడా బాగా రాలింది. రాలినా కానీ ఇప్పుడున్నటువంటి వర్షాలకి, ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులకి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులైనటువంటి రామారెడ్డి గారు కానీ, మన రమేష్ రెడ్డి గారు కానీ ఇప్పుడున్నటువంటి సదానంద పత్తితోని చాలా హ్యాపీగా ఉన్నారు. సో వీలే కాకుండా ప్రతి ఒక్క రైతు సదానంద.